ఎన్నికల వేళ ఏపీలో పొత్తు రాజకీయాలు ఊపందుకున్నాయి. ఇవాళ మరోసారి ఢిల్లీలో అమిత్ షా నివాసంలో మూడు పార్టీల నేతలు కూడా భేటీ కాబోతున్నారు. నిన్న అమిత్ షాతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. నిన్నటి సమావేశానికి సంబంధించిన అంశాలపై ఏపీ బీజేపీ నేతలతో కమలం పార్టీ అగ్రనాయకత్వం చర్చించింది. ఇక ఇవాల్టి సమావేశంలో బీజేపీ పోటీ చేసే స్థానాలపై స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. బీజేపీ ఎనిమిది లోక్సభ స్థానాలు అడుగుతుండగా ఐదింటిపై ఏకాభిప్రాయం వచ్చినట్టుగా తెలుస్తోంది. తిరుపతి, రాజంపేట, అరకు, రాజమండ్రి, నరసాపురం లోక్సభ సీట్లలో బీజేపీ పోటీ చేసే అవకాశం కనిపిస్తోంది. మిగిలిన మూడు ఎంపీ స్థానాల్లో ఉన్న ప్రతికూలతలను బీజేపీ పెద్దలకు చంద్రబాబు వివరించినట్టుగా తెలుస్తోంది. ఈ రోజు మరోసారి ఢిల్లీలో అమిత్ షా నివాసంలో మూడు పార్టీల నేతలు కూడా భేటీ కాబోతున్నారు. నిన్న అమిత్ షాతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. ఈ రోజు మరొకసారి ఈ భేటీ జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. భేటీకి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు ఢిల్లీ నుంచి. Over to you Raju. Prasad, over to you.
బీజేపీతో పొత్తు విషయంలో టీడీపీ అనేక అంశాలను అగ్రనాయకత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రధానంగా మరొక మూడు స్థానాలకు సంబంధించి తాము పోటీ చేసేందుకు ఆసక్తిని వ్యక్తం చేస్తుంది. విశాఖ, అదేవిధంగా హిందూపురం లేదా అనంతపురం లేదా విజయవాడ, ఏలూరు, ఈ ఐదు స్థానాల్లో ఏదో ఒక మరొక మూడు స్థానాల్లో కూడా పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలని చెప్పి గట్టిగా బీజేపీ కోరుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే నిన్న రాత్రి సుదీర్ఘంగా జరిగినటువంటి చర్చల వివరాలను ఇప్పటికే కేంద్ర నాయకత్వం రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం కూడా వాళ్ళకున్నటువంటి సమాచారాన్ని కూడా అగ్రనాయకత్వానికి ఇవ్వడం జరిగింది. ఆ సమావేశం జరిగిన తర్వాత తిరిగి మరొకసారి అమిత్ షా నివాసంలోనే మరొకసారి సమావేశం ఏర్పాటు చేసినందుకు వీలున్నట్టుగా తెలుస్తుంది. అమిత్ షా నివాసం నుంచి పిలుపు కోసం ఎదురు చూస్తున్నారు. ఇటు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎప్పుడు ఏ క్షణంలో కానీ పిలుపు వచ్చే అవకాశం ఉంది. మరొకసారి అమిత్ షా నివాసంలో అమిత్ షా సమక్షంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా జనసేన నేత పవన్ కళ్యాణ్ ముగ్గురు నలుగురు అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకున్న తర్వాత అంతిమంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దాదాపు పొత్తు ఖాయమైంది. అందరూ కూడా కలిసి సమిష్టిగా పోరాడాలి, ఈ ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించాలనే ఒక అభిప్రాయానికి అయితే రావడం జరిగింది. కానీ కొన్ని స్థానాలకు సంబంధించి మాత్రమే కొంత ఇంకా సందిగ్ధత నెలకొని ఉంది. దీనికి సంబంధించి ఈ రెండో విడత జరిగే ఈ సమావేశంలో పూర్తిగా దానిపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.
ఈ లోక్సభ స్థానాలతో పాటు దాదాపు పది అసెంబ్లీ స్థానాల్లో కూడా పోటీ చేసేందుకు బీజేపీ అదేవిధంగా జనసేన, టీడీపీ మధ్య ఒక సఖ్యత, ఒక అవగాహన కుదిరినట్టుగా తెలుస్తుంది.
అయితే ప్రసాద్, అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఎటువంటి తకరారు లేకపోయినప్పటికీ కూడా ఎంపీ స్థానాలకు సంబంధించి ఎనిమిది సీట్లను బీజేపీ డిమాండ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది.
కేవలం లోక్సభ స్థానాలపైనే కొంతమేరకు
అయితే కేవలం ఐదింటికి సంబంధించే ఇద్దరి మధ్య, అంటే ఇరు పార్టీల మధ్య ఏకాభిప్రాయం కుదిరినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్ ఏంటి?
యా ఈ ఐదు లోక్సభ స్థానాలు కూడా రాజంపేట, తిరుపతి, అదేవిధంగా అరకు, రాజమండ్రి, నర్సాపురం ఈ ఐదు స్థానాలకు సంబంధించి లోక్సభ స్థానాలకు సంబంధించి మూడు పార్టీల మధ్య సఖ్యత వచ్చింది. జనసేన మచిలీపట్నం, అనకాపల్లి, కాకినాడ ఈ మూడు స్థానాల్లో జనసేన పోటీ చేసేందుకు కూడా ఒక అంగీకారం వచ్చింది, రావడం జరిగింది. అయితే బీజేపీ అదనంగా మరొక మూడు స్థానాలు కోరుతుంది. ఇకపోతే అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కూడా పది నుంచి పన్నెండు స్థానాలు ఇచ్చేందుకు ఆ మేరకు బీజేపీ పోటీ చేసేందుకు కూడా అందరికీ మధ్య కూడా ఒక అంగీకారం కుదిరింది, ఏకాభిప్రాయం వచ్చింది. కేవలం లోక్సభ స్థానాలకు సంబంధించి కొంత పెండింగ్ ఉంది, దానికి సంబంధించి చర్చలు జరుపుతున్నారు. చర్చలు రాష్ట్ర నాయకత్వంతో చర్చలు జరపడం కూడా జరిగింది బీజేపీ అగ్రనాయకత్వం. ఆ తర్వాత వారు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ను కూడా ఈ సమావేశంలో ఇప్పుడు మరి కాసేపట్లో జరగబోయే ఈ సమావేశంలో కూడా ముగ్గురు నేతల మధ్య కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత అంతిమంగా నిర్ణయం తీసుకుంటారు. కేవలం లోక్సభ స్థానాలకు సంబంధించి మాత్రమే కొంత పెండింగ్ నడుస్తున్నట్టుగా ఉంది, దానికి సంబంధించి కొంత సందిగ్ధత ఉంది. బీజేపీ మాత్రం చాలా గట్టిగా పట్టుబడుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఒరిస్సా లాంటి రాష్ట్రంలో కూడా బీజేపీ బీజూ జనతా దళతో గతంలో ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వామ్య పక్షంతో మరొకసారి చేతులు కలిపి అధిక స్థానాల్లో లోక్సభ స్థానాల్లో పోటీ చేయబోతుంది. అదేవిధంగా మహారాష్ట్ర సంబంధించి కూడా అధిక స్థానాల్లో బీజేపీ పోటీ చేయబోతుంది. ఈ రకంగా ఎక్కడైతే పొత్తులు పెట్టుకుందో అక్కడ లోక్సభ స్థానాలను ఎక్కువగా తీసుకోవటం, అదేవిధంగా అసెంబ్లీ స్థానాలను ఆయా ప్రాంతీయ పార్టీలకు అక్కడ ఉన్నటువంటి బలంగా ఉన్నటువంటి పొత్తు పెట్టుకోబోతున్నటువంటి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకే వదిలివేయటం జరిగింది. బీజేపీ మాత్రం లోక్సభ స్థానాలకు మాత్రం గట్టిగా పెద్ద సంఖ్యలో పోటీ చేసేందుకు పట్టుబడుతుంది. ప్రధానంగా దేశవ్యాప్తంగా కూడా ప్రతి రాష్ట్రంలో కూడా ప్రాతినిధ్యం బీజేపీ వహించాలన్నదే ఒక లక్ష్యం. ఆ మేరకు ఒక విధానపరమైన నిర్ణయం, అందులో భాగంగానే ఎక్కువ స్థానాల్లో పోటీ చేసి ఈసారి మూడోసారి కూడా అధికారంలోకి వచ్చేందుకు గాను ఈ అందరి అన్ని రాష్ట్రాలకు కూడా బీజేపీ ప్రాతినిధ్యం ఉంది అన్న ఒక అభిప్రాయాన్ని కలిగించాలనే ఒక ఏకైక లక్ష్యంతోనే ఆ మేరకు ఎక్కువ స్థానాల్లో పోటీ చేయాలని అనుకుంటుంది. అందులో భాగంగానే బీజేపీ అగ్రనాయకత్వం టీడీపీ, జనసేనలు కూడా ఒప్పించేందుకు ప్రయత్నం చేస్తుంది. అయితే ఆయా స్థానాలు కోరుతున్నటువంటి స్థానాలకు సంబంధించి ఉన్నటువంటి ప్రతికూలతలను, ఉన్నటువంటి వాళ్ళకున్నటువంటి సమాచారాన్ని కూడా టీడీపీ గట్టిగా బీజేపీ అగ్రనాయకత్వానికి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇటు రాష్ట్ర నాయకత్వంతో అగ్రనాయకత్వం, బీజేపీ అగ్రనాయకత్వం మాట్లాడటం, అదేవిధంగా మరొకసారి జరగబోయే సమావేశంలో కూడా అన్ని అంశాలను కూలంకషంగా చర్చించిన తర్వాత ఎన్ని స్థానాల్లో బీజేపీ పోటీ చేసేందుకు అవకాశం ఉంది, ఆ మేరకు అవగాహన కుదిరిందన్నపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఏ క్షణంలో అయినా కానీ అమిత్ షా నివాసంలో ఈ సమావేశం జరిగే అవకాశం ఉంది. పిలుపు కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఇటు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ.
అయితే ప్రసాద్, పొత్తు దాదాపుగా ఖరారు అయినప్పటికీ కూడా ఒక అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుంది అనేది ప్రధానమైన ప్రశ్న. ఎప్పటి నుంచో పొత్తు గురించి ఈ వార్తలు వినిపిస్తూ ఉన్నాయి, ఖచ్చితంగా పొత్తు ఖరారవుతుంది అని. కాకపోతే ఈ రోజైనా ఈ భేటీ తర్వాత ఒక అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందనుకోవచ్చా?
ఖచ్చితంగా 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 పొత్తు అయితే కుదిరింది, అవగాహనకు వచ్చారు. స్థూలంగా మాత్రం కలిసి పని చేయాలని చెప్పి నిర్ణయానికి రావడం జరిగింది. ముగ్గురు మూడు పార్టీలు కూడా కలిసి కూటమిగా ఏర్పడి ఒక బలీయమైనటువంటి ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయ శక్తిగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురొడ్డి ఖచ్చితంగా ఎన్నికల్లో పోరాడాలి, అదేవిధంగా విజయం సాధించాలని ఒక ఏకైక లక్ష్యంతో మూడు పార్టీలు కూడా చేతులు కలపడం జరిగింది. కాబట్టి ఈ కలయిక ద్వారా ఒక ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయ శక్తిగా ఆవిర్భవించడం, అదేవిధంగా సొంతంగా కూడా తన బలాన్ని పెంచుకోవాలన్నది బీజేపీ యొక్క వ్యూహంగా ఉంది. కాబట్టి సొంతంగా వ్యూహం పెంచుకోవటం, ముందుగా జత కలిసి వారితో కలిసి నడిచి Andrapradesh నుంచి లోక్సభలో ఎక్కువ ప్రాధాన్య ప్రాతినిధ్యం కలిగి కలిగే విధంగా ప్రయత్నం చేయటం, ఆ తర్వాత సొంతంగా ఎదగాలి. ఎందుకంటే అధికారంలో ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ లీడర్స్ని అదేవిధంగా కేడర్స్ని కూడా ఆకర్షించేందుకు అనేకమైనటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ రకంగా కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో కూడా తన యొక్క శక్తిని పెంచుకోవాలన్నది బీజేపీ వ్యూహంగా ఉంది. ఆ రకంగా ముందుగా పొత్తు పెట్టుకోవటం, ఆ తర్వాత తన సొంత బలాన్ని పెంచుకోవటం అన్నదే వ్యూహం. కాబట్టి పొత్తు కుదిరింది, ఖచ్చితంగా దీనికి సంబంధించి అధికారికంగా కూడా ప్రకటన రాబోతుంది. ఎందుకంటే పదో తారీఖున బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం కాబోతుంది. ఆ సారి ఆ సమావేశంలో దాదాపు రెండో విడత దాదాపు రెండు వందల పైగా స్థానాల్లోనే ఆ బీజేపీ అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. కాబట్టి ఈ లోగానే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో పొత్తులు కుదుర్చుకోవటం, వాళ్ళతో మాట్లాడుకొని ఒక సర్దుబాటు చేసుకోవటం అన్నది బీజేపీ చకచక వేగంగా ఆ ప్రక్రియను ప్రారంభించింది. ఇప్పటికే బీజూ జనతాదళ్తో అయిపోయింది. అదేవిధంగా జనతాదళ్ యునైటెడ్ పార్టీతో కూడా నితీష్ కుమార్తో కూడా కలిసి పనిచేసేందుకు ఒక అవగాహనకు రావడం జరిగింది.
Right
ఇక Andrapradesh లో దాదాపు గత దశాబ్ద కాలంగా పెద్దగా లోక్సభకు ప్రాతినిధ్యం లేదు. కాబట్టి ఈసారి Andrapradesh లో కూడా లోక లోక్సభకు అత్యంత ప్రాతినిధ్యం కలిగే విధంగా ప్రయత్నం చేయాలి, ఎక్కువ స్థానాల్లో పోటీ చేయాలన్నది లక్ష్యం. ఆ మేరకు పొత్తు కుదిరింది. అధికారికంగా కూడా అతి కొద్దిసేపట్లోనే దీనికి సంబంధించి ఒక అధికారిక ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉంది.
right Prasad, thank you.